నమస్తే, ఎం NEWS కు స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా ధవళేశ్వరంలో సంచలనం కలిగించిన ఇద్దరు బాలికల కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించి కిడ్నాప్ అయిన అక్కా చెల్లెళ్లను క్షేమంగా తల్లిదండ్రులకు అప్పగించారు. ఇక నిందితుడు మారోజు వెంకటేష్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జూలై 22న ధవళేశ్వరంలో తన పిల్లలు అపహరణకు గురైన విషయాన్ని బాలికల తల్లి సునీత పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు సరిగ్గా స్పందించకపోవడంతో ఆమె పిఠాపురం వచ్చి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మను ఆశ్రయించింది. వర్మ తక్షణం స్పందించి మంత్రి నారా లోకేష్, జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకుని వెళ్లారు. వెంటనే స్పందించిన జిల్లా ఎస్పీ 4 ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి నిందితుడిని పట్టుకున్నారు. మారోజు వెంకటేష్ ను అదుపులోకి తీసుకుని అతని దగ్గరున్న ఇద్దరు బాలికలకు విముక్తి కల్పించారు. తల్లి సునీతకు బాలికలిద్దరిని అప్పగించారు. ఈ సందర్భంగా బాలికల తల్లి సునీత పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే వర్మను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. తమ పిల్లలను కాపాడిన మాజీ ఎమ్మెల్యే వర్మకు, మంత్రి నారా లోకేష్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడుతూ ఈ కిడ్నాప్ వ్యవహారంపై వెంటనే స్పందించిన మంత్రి నారా లోకేష్ కు, తూర్పు గోదావరి జిల్లా ఎస్పీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కాగా సునీతకు మాజీ ఎమ్మెల్యే వర్మ ఆర్థిక సహాయాన్ని కూడా అందించారు.
లోకేష్ గారికి నా ధన్యవాదాలు. లోకేష్ గారి సార్ వలన నా పిల్లలు నా దగ్గరికి క్షేమంగా చేరుకున్నారు. వర్మ గారు సార్ వలన లోకేష్ గారు తెలిసిన తర్వాత నా పిల్లలు నా దగ్గరికి చేరుకున్నారు సార్. చాలా చాలా ధన్యవాదాలు. నా తరపునే చాలా చాలా ధన్యవాదాలు లోకేష్ గారు సార్.
ధవళేశ్వరం నుంచి మన సునీత ఈ అమ్మాయి మా పార్టీ ఆఫీస్కి వచ్చి లోకేష్ గారికి తెలియజేయండి, మా పిల్లలిద్దరూ కూడా తప్పిపోయారు, మారుతి వెంకటేష్ అనే వ్యక్తి సరోజిని పూర్ణిమ అనే మా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పి తెలియజేయడం జరిగింది. మేము వెంటనే లోకేష్ గారి దృష్టిలో పెట్టడం, ఆయన వెంటనే స్పందించి మరి సునీత పిల్లల సరోజిని పూర్ణిమ ఎవరైతే ఉన్నారో 40 గంటల్లో మళ్ళీ సునీత ఇంటికి ఆ తల్లి దగ్గరికి పిల్లల్ని చేర్చినందుకు లోకేష్ గారికి పిఠాపురం తెలుగుదేశం పార్టీ తరపున, సునీత తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారికి కూడా తెలియజేశాను. ఏపీ పోలీస్ పనితీరు ఏంటన్నది 40 గంటల్లో ఈ కిడ్నాప్ని ఛేదించి ఆ పిల్లల్నిద్దరినీ తల్లి దగ్గర చేర్చినందుకు తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తూ ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంటే కూటమి ప్రభుత్వం వచ్చాక పోలీస్ వ్యవస్థ ఏ విధంగా పటిష్టంగా ఒక పేదవాళ్ళు ఇటువంటి కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఏ విధంగా పనిచేస్తుందన్న దానికి నిదర్శనం. అది కూడా ఉన్నత స్థానంలో ఉన్న లోకేష్ గారు, ఎంతో బిజీగా ఉన్న లోకేష్ గారు కూడా ఒక తల్లి యొక్క ఆవేదన వెంటనే పట్టించుకొని స్పందించి 40 గంటల్లో లోకేష్ గారు సునీత పిల్లల్ని వారింటికి వారికి చేర్చినందుకు లోకేష్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు ఆ పిల్లలు హాస్పిటల్లో ఉన్నారు, వారు కూడా త్వరగా కోలుకోవాలని నేను ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.